హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈ రోజు మనం ఎల్లమ్మకి పోసుకుంటున్నాం అన్నట్టు. సో ఈరోజు సండే కదా, సో ఈ రోజు అయితే మేము చేసుకుంటున్నాం. సో ఈ రోజు మన పూజా విధానం ఎలా ఉంటుంది, మనం ఏమేమి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అండ్ పూజా విధానం ఎట్లా ఉంటుంది అండ్ మేమైతే ఎట్లా చేసుకుంటాం అనేది మీకు ఫుల్ వ్లాగ్లో మొత్తం చూపిస్తాను చూడండి. సో ముందైతే ఇక్కడ గుడాలు అయితే మరపోసుకుంటున్నాం అన్నట్టు. సో చూస్తున్నారు కదా, సో ఈ గుడాలది ఫుల్ ప్రాసెస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్లోనే ఫుల్ వీడియో నేనైతే పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ గుడాలు అయితే మరపోసుకుంటున్నాం దేవుని కోసం, దేవునికి ప్రసాదం కోసం నైవేద్యం పెట్టడానికి ఇవైతే మనం చేస్తామన్నమాట. సో ఇట్లా అయితే మనం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చిన్న బొబ్బర్లు అన్నమాట. నైట్ నానబోసుకొని మార్నింగ్ మంచిగా ఉడకబెట్టుకొని ఇట్లా మరపోసుకొని పెట్టుకోవాలన్నట్టు. దేవునికి ప్రసాదంగా మెయిన్లీ ఇవైతే పెడతారు, ఎల్లమ్మ దేవునికి ప్రసాదంగా గుడాలు అయితే పెడతారు అన్నట్టు. సో ఇట్లా మంచిగా మరపోసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలన్నట్టు. నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రసాదంగా నెక్స్ట్ పరమాన్నం చేసుకుందాం అన్నమాట. పరమాన్నం అంటే మనకి మనం బెల్లం వేసి చేసుకుంటాం కదా, అది చేసుకోవాలన్నమాట. సో ఇవి గుడాలు అయితే మనకైతే ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇవైతే పక్కన పెట్టేసుకొని మనకు బెల్లం అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇట్లా బెల్లం అయితే తీసుకొని మొత్తం చిన్న చిన్నగా ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు ఈజీ ఉంటుంది ప్రాసెస్. మనం అందులో వేసుకోవడానికైనా మొత్తం అందులో బెల్లం కరగడానికైనా ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పి అట్లా చేసుకోవాలి. ఇక్కడ ఇత్తడి గంజి అన్నమాట. ఇత్తడి గంజలో మనం ఎప్పుడైనా ఏ దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా మనం పెట్టినా కానీ ఇందులో చేస్తే చాలా మంచిదన్నమాట. సో ఎప్పుడైనా పూజా విధానంలో ఇది యూస్ చేస్తే చాలా మంచిది. అండ్ ఇక్కడ నేను రేషన్ బియ్యం యూస్ చేస్తున్నాము, మా మమ్మీ వేస్తుంది యాక్చువల్గా. రేషన్ బియ్యం మనకి ఇక్కడ నైవేద్యం పెట్టినప్పుడు చాలా మంచిదన్నమాట, తొందరగా ఉడుకుతుంది అనమాట. అందుకని సో రేషన్ బియ్యం అయితే తీసుకోవాలన్నట్టు. మంచిగా మొత్తం రేషన్ బియ్యం మొత్తం ఉడికిన తర్వాతనే మనం బెల్లం అయితే అందులోకి వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా బెల్లం అయితే అందులోకి వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ బ్లాక్ బ్లాక్గా ఏమో కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నారా, అవి ఉలవలు అంటారు, అవి కూడా అందులో వేసుకోవాలి. సో దేవునికి ప్రసాదంగా పెట్టినప్పుడు అవి అయితే అందులో వేసుకోవాలి. ఉలవలు ఇంకా అనుములు అంటారు, అవి వేసేసుకొని మొత్తం ఇట్లా మనం ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పాలు పోసుకొని మంచిగా నైవేద్యం ప్రిపేర్ చేసుకోవాలి దేవునికి. సో ఇక మనకి ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి కదా. సో ఇక మనం టీ అయితే తాగేద్దామని చెప్పి మంచిగా టీ అయితే ప్రిపేర్ చేసుకొని ఇట్లా మంచిగా గుడ్డ బిస్కెట్లు అయితే తీసేసుకొని ఇట్లా మంచిగా తినేసాం అన్నట్టుగా. ఇక నెక్స్ట్ మనం దేవునికి పూజ విధానం అంతా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే చాయ్ అయితే తాగేసేసి మంచిగా పూజ అయితే నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాం ఇక. సో ఇక్కడ దేవుని దగ్గర మంచిగా నైవేద్యం పెట్టేసి ఒక కుడుక, కనుము, ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న ప్రసాదం ఉంది కదా, గుడాలు, ఇంకా నైవేద్యం అయితే 5 నైవేద్యాలు ఇట్లా పెట్టాలి. రెండు రెండు ఇట్లా ఆకులేసి మంచిగా పెట్టాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఎల్లమ్మ దేవుడు, అక్కడ ఆయన కొబ్బరికాయ కూడా పెట్టాలి. తర్వాత శాఖ పట్టాలి. ఇట్లా చూస్తున్నారు కదా, వేపాకుతోటి ఇట్లా శాఖ అయితే పట్టుకోవాలి 5 సార్లు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే శాఖ పట్టుకోవాలి. సో ఇక మనకి ఫైనల్గా శాఖ పట్టుకున్న తర్వాత మనం దేవునికి కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలన్నమాట, మంచిగా మొక్కుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనదైతే తొందరగా మానిటైజేషన్ అవ్వాలని మనమైతే మొక్కుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక మనకి పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇక మనం దేవునికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని మనకి ఇక్కడ దేవునికి ఇట్లా కొంచెం పెట్టేసి మనం మొత్తం ఇందులోకి తీర్థం అనేది పట్టుకోవాలన్నమాట. తర్వాత అందరికీ తీర్థం పంచేసుకొని కుడుక ప్రసాదం అంతా తీసేసుకొని ఇక మంచిగా మనం ఒక పొద్దు అయితే ఇడిచేసుకొని దేవునికి మొక్కుకొని అక్కడ ఉన్న ప్రసాదాలు దేవునికి చూపించేసి మంచిగా మనమైతే ఇంకా ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. ఇక మనకి ఎల్లమ్మకి అయిపోతుంది అన్నమాట చేయడం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఈ రకంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇది బావనింటి ఎల్లమ్మ పూజ అంటారు అన్నమాట.